వందనాలు. జై భీమ్, జై ఇన్సాన్, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానం. జ్యోతిబా పూలే జయంతి కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మహాత్మా జ్యోతిరావు పూలే అనే వ్యక్తి ఒకప్పుడు ఒక సాధారణ బీసీ కమ్యూనిటీకి చెందిన ఒక కూరగాయల వ్యాపారం చేసుకునే ఇంట్లో జన్మించడం జరిగింది. తర్వాత తన జీవితకాలంలో తన తండ్రితో పాటు ఆ చిన్న పనులు చేసుకుంటూ వెళ్తున్న క్రమంలో తను స్కూలుకు వెళ్ళే అవకాశాలు కూడా తక్కువగా ఉండడం, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ పాఠశాలలు కూడా సరిగా లేని సందర్భంలో అతను ఆ స్కూల్ జీవితం చాలా కష్టంగా గడిచేది. అప్పుడు కూడా ఆయన ఉన్న ఇంట్రెస్ట్ వల్ల తన చుట్టుపక్కల ఉన్న ఒక ముస్లిం వాళ్ళు కావచ్చు, క్రిస్టియన్ వాళ్ళు కావచ్చు, వాళ్ళ ప్రోత్సాహంతో అతను చదువుకోవడం జరిగింది. అలా చదువుకుంటూ తన క్రమంలో తను ఆ స్కూల్లో పరిచయమైన ఒక బ్రాహ్మణ మిత్రునితోటి ఒక వివాహానికి వెళ్ళడం జరిగింది. ఆ వివాహంలో అప్పుడున్న బ్రాహ్మణ మతవాద మనువాదం ఆధిపత్యంలో ఇతని యొక్క ఒక వెనుకబడిన వర్గానికి చెందినవాడు, ఇతను బ్రాహ్మణులతో పోలిస్తే చాలా తక్కువ వాడు అని చెప్పి అతన్ని హేళన చేయడం, ఇతను బ్రాహ్మణులతో సమానంగా ఒక వివాహ మహోత్సవంలో కలిసి నడుస్తాడా అతను అని అవమానానికి గురి కావడంతో అతను అప్పుడే నిర్ణయించుకున్నాడు, ఈ కుల వ్యవస్థను, దానివల్ల జరుగుతున్న ఇలాంటి దోపిడీలు కావచ్చు, ఇలాంటి అవమానాలను, అసమానతలను వ్యతిరేకంగా ఫైట్ చేయాలని నిర్ణయించుకొని తన కుల మతాలకు వ్యతిరేకంగా కుల నిర్మూలన ఉద్యమాలు చేయాలి, సమాజంలో ఈ కుల నిర్మూలన జరగాలంటే విద్య కావాల్సిందే, ఆ విద్య ఖచ్చితంగా అందరికీ అందాల్సిందే అని చెప్పి ఉద్యమాలు చేయాలి, జనాల్లో చైతన్యం చేయాలి అని చెప్పి ఉద్యమం చేయడం ప్రారంభించాడు. తర్వాత క్రమంలో అప్పుడున్న వెనుకబడిన వర్గాలు కావచ్చు, ఎస్సీ ఎస్టీలు అంటే దళిత వర్గాలు కావచ్చు, ఎలాంటి చదువు అందని క్రమంలో వాళ్ళకి కూడా ఒక స్కూల్స్ను అరేంజ్ చేసి విద్య చెప్పాలని ప్రయత్నం చేస్తుంటే అప్పుడున్న బ్రాహ్మణ మతవాదులు ఆ స్కూల్స్కి వ్యతిరేకంగా పెట్టకుండా ఎంతో రకం ఒత్తిడి చేసినా కూడా ఆయన బెదరకుండా దానికోసం ఎంతో కష్టపడి కొన్ని స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేసి వాటి ద్వారా విద్య చెప్పడం ప్రారంభించాడు. అతను ఒక స్కూల్స్ పెట్టి విద్యను అందించడమే కాకుండా ఇంకా ఎన్నో రకాల మా చైతన్య కార్యక్రమాలతోటి అట్టడుగు వర్గాల ప్రజలకి అన్ని విధాల సౌకర్యాలు అందాలి అని చెప్పి ఎన్నో రకాల ఉద్యమాలు చేశాడు. ట్రేడ్ యూనియన్ ఉద్యమాలే కావచ్చు, దేవుడు దయ్యం అనే పేరుతో జరుగుతున్న మోసాలను ఎండగడుతూ బ్రాహ్మణుల యొక్క మోసాలను జనాలకు ప్రజలకు చేరవేస్తూ తన యొక్క భావజాలాన్ని విస్తరిస్తూ చైతన్య కార్యక్రమాలు చేస్తూ పోయాడు. అదే క్రమంలో ప్రపంచంలో ప్రతి ఒక్కరూ నమ్ముతున్న దేవుడు అనే భావన ఒక భావం మాత్రమే, అదొక నమ్మకం మాత్రమే, దాంట్లో నిజం లేదు అని చెప్పి దానికి వ్యతిరేకంగా అతను సత్యం శోధించండి, ప్రపంచంలో నిజాన్ని శోధించండి అని సత్యశోధక సమాజం అనే ఒక ఆర్గనైజేషన్ స్థాపించి దాని ద్వారా ఆ ప్రపంచంలో అంటే ప్రపంచంలో కావచ్చు ప్రతి ఎక్కడైనా ఒక సత్యం అనేది ఏముంది, నిజం ఏంటి అనే దాని మీద అవగాహన కల్పించడానికి ఆ కార్యక్రమాలు చేస్తూ ఆ సంఘం ద్వారా ముందుకు పోయి ఎంతో మందిని చైతన్యం చేశాడు. అదేవిధంగా ఈరోజు ఆ మహనీయుని యొక్క కార్యక్రమం జయంతి కార్యక్రమం జరుపుకోవడం ఇక్కడ మనకు చాలా సంతోషంగా ఉంది. అతని యొక్క ఆశయాలను స్మరించుకోవడం, అతని యొక్క అడుగుజాడల్లో ఇప్పుడున్న యువత వెళ్ళడానికి మనం ఈ ముందుకొచ్చి కార్యక్రమాలు చేయడం, అదేవిధంగా మన సంఘం ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి మన సంఘం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా ఈ కార్యక్రమంలో నాతో పాటు మిగిలిన వారందరూ కూడా తమకు ఈ జయంతి కార్యక్రమం ద్వారా వారి యొక్క అనుభవాలను, మన పూలే గారి యొక్క గొప్పతనాలను, అతను చేసిన సంఘ సంస్కరణ సేవలు గురించి మాట్లాడడానికి మనం అందరికీ మాట్లాడే అవకాశాన్ని కల్పించుకున్నాం. ఈరోజు మన ఈ కార్యక్రమానికి వచ్చిన హన్మకొండ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నాయకుడు రాజశేఖర్ అన్నను 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై భీమ్, జై భీమ్, జై హింస. నా పేరు రాజశేఖర్. బైరి నారాయణ గారు నాకు హన్మకొండ జిల్లా సంయుక్త కార్యదర్శిగా నాకు నియామకం చేశారు. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక అభినందనలు. మరి జ్యోతిరావు పూలే ఏ విధంగా అయితే సాంఘిక దురాచారాలు ఏమైతున్నాయో వాటి మీద పోరాటము చేయడము, ప్లస్ సత్యశోధక కమిటీ ద్వారా ఆ సత్యాన్ని శోధించాలి, మూఢనమ్మకాలు అబద్ధాలను నమ్మకుండా ఏది కానీ పరిశీలించి దాన్ని ఏది కానీ నమ్మాలి, ఎవరు చెప్పినా నమ్మద్దు, అని దేవుడు చెప్పినా నమ్మద్దు, ఎవరు చెప్పినా నమ్మద్దు అనే వాటిని కూడా ఎవరు చెప్పినా నమ్మకుండా కరెక్ట్ శోధించి దాన్ని సాధించాలని, ప్రతిదాన్ని మూర్ఖంగా మాట్లాడేవాళ్ళను నమ్మకుండా కరెక్ట్ దాని అవగాహనతో నమ్మాలనే ఉద్దేశంతో సత్యశోధక కమిటీ కూడా ఏర్పాటు చేసినారు. ఆయన 1887 సంవత్సరంలో కూడా పూణేలో కూడా కూరగాయలు పండ్లు అమ్ముకునే కుటుంబంలో పుట్టి ఆయనకు ఎటువంటి అప్పుడు చదువులు ఏది లేకుండా ఉన్నప్పుడు క్రమంలో కూడా సాంఘిక దురాచారాలు ఆయన అయితే ఏ విధంగా అనుకున్నాడో అందరికీ నేను ఏమైతే అనుకున్నానో సమాజానికి కూడా అదే అందియాలనే ఉద్దేశంతో పెళ్లి చేసుకుని సావిత్రిబాయి పూలేని కూడా వాళ్ళ భార్య పూలే గారిని కూడా భారతదేశం మొట్టమొదటి టీచర్గా పనిచేసినటువంటి ఆమె బ్రాహ్మణుల భార్యలు వాళ్ళ మీదనే ఎక్కువ దృష్టి పెట్టి బ్రాహ్మణులు ఏ విధంగా అయితే చాతుర్వర్ణ వ్యవస్థ మీద ఏ రకంగా దురాచారాలను కొనసాగిస్తున్నారో వాళ్ళ భార్యను కూడా ఒక టీచర్గా చేసి అందరికీ విద్యను అందించడమే. ఆమె మీద పెండదల్లీలు పియ్యి కూడా ముఖం మీద కొట్టి నువ్వు అటువంటి విషయాలలో నువ్వు పట్టించుకోవద్దు, మా భార్యలను మీరు ఎందుకు విద్యావంతులను చేసి మరి ఇట్లా చేస్తున్నారు అని చెప్పి అన్ని విధాలుగా ఆయనను అనగదొక్క ప్రయత్నం చేసి వాళ్ళ భార్యాభర్తలను అయినా కానీ ఇవన్నీ పట్టించుకోకుండా ధైర్యంతో ఈ సాంఘిక దురాచారాలు ఏవైతే ఉన్నాయో వాటిని దూరం చేయాలనే ఉద్దేశంతో ఈ పూలే గారి యొక్క ఆలోచనలు, విధానాలు చాలా సంస్కరణీయము. ఇటువంటి ప్రోగ్రాము కండక్ట్ చేసినటువంటి ఎంఎన్ఎస్ మోహన్, హన్మకొండ జిల్లా అధ్యక్షుడు మోహన్ గారికి నా యొక్క హృదయపూర్వక అభినందనలు. మరియు బైరి నరేష్ అన్న గారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ తెలుగు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా ఎవరైతే ఈ మూఢనమ్మకాలను బాగా నమ్ముతారో అక్కడ చైతన్యపరచడానికి అన్న ఇక్కడ ఉండి మనకు చేసేవాడు, కానీ ఏదో ఒక ప్లేస్ లో కూడా అతను చేస్తున్నాడు. సంతోషం. ఆయన ఉన్నా లేకున్నా కానీ ఆయన ఆశయాలను మనము కొనసాగించి ముందుకు పోవాలని నా యొక్క ఆశయం. Thank you అందరికీ. నాకు అవకాశం ఇచ్చిన.
అన్న రాజశేఖర్ అన్న ఈ సందర్భం మాట్లాడింది చాలా విషయాలు పూలే గురించి, జీవిత సంఘటన గురించి మాట్లాడినందుకు సంతోషం అన్న. ఇంకా అసలు మన ఈ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం స్థాపించిన ప్రధాన ఉద్దేశం ప్రస్తుతం ఉన్న సమాజంలో ఒక ఈ మూఢనమ్మకాలు అనేవి రోజు రోజుకి ఎలా వెళ్ళిపోతున్నాయంటే, నేను ఒక 30 సంవత్సరాల కింద గమనించిన ఆ సంఘటనలు ఇప్పటికీ మారకపోగా అవి ఎలా విస్తరించాయో నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా చెప్తాను. నేను స్కూల్లో ఉన్నప్పుడు మా టీచర్ చెప్పేవాడు, సార్ ఇప్పుడు మా స్కూల్లో అంటే నేను హాస్టల్లో నుంచి బయటకు వెళ్తూ ఉంటే ఆ మూడు బాటల దగ్గర కొబ్బరికాయలు, కోడిగుడ్లు, నిమ్మకాయలు కనిపిస్తూ ఉన్నాయి, ఇవి ఎందుకు అక్కడ ఉంటాయి సార్ అని అడిగేవాడు. అప్పుడు అడిగితే మా టీచర్ అనేవాడు, అప్పుడున్న టీచర్లు ఇప్పుడున్న వాళ్ళకన్నా ఇంకా కొంచెం బాగానే ఉండేవాళ్ళు. ఆ టీచర్ ఏమనేవాడు, ఇప్పటి వరకు సమాజంలో సరియైన విద్య లేదు, శాస్త్రీయ విద్య లేదు, కాబట్టి జనాలు ఏదో ఈజీగా వాళ్ళ సమస్య నుంచి పరిష్కారం కావాలి, ఆ కష్టాల నుంచి బయటపడిపోవాలి, వాళ్ళు అనుకున్న దానికంటే అనుకున్నది ఏదో ఈజీగా వచ్చేయాలి, కాబట్టి వాళ్ళు ఇలాంటిది పెడితే వస్తుందని నమ్మకాన్ని క్రియేట్ చేశారు. కాబట్టి వాళ్ళు అలా దాన్ని ఆడ పెట్టేస్తే ఏదో పెట్టేస్తే వీళ్ళ కష్టాలు పోతాయి, ఆడ పెట్టేస్తే వీళ్ళకు లాభం జరుగుతుందనే నమ్మకంతో పెడుతున్నారు. నిజానికి వాళ్ళకు మంచి నాణ్యమైన ఎడ్యుకేషన్ లేదు కాబట్టి అలా ఆలోచిస్తున్నారు. ఇప్పటి నుంచి మీరు మంచిగా చదువుకొని, మీరు మీతో పాటు మీ పిల్లలు అందరూ బాగా చదువుకొని ఇలాగే వెళ్తూ ఉంటే అప్పుడు సమాజంలో మెల్లమెల్లగా మార్పులు వచ్చి ఇలాంటి మూఢనమ్మకాలన్నీ పోయి సమాజం చైతన్యవంతంగా మంచి సైంటిఫిక్ ఎడ్యుకేషన్ ఉంటుందని చెప్పారు. కానీ నేను గమనించింది ఏంటి, గత 30 సంవత్సరాల నుంచి ఊళ్ళల్లో ఉన్న మూఢనమ్మకాలు, మూడు బాటల్లో ఉన్న కొబ్బరికాయలు, కోడిగుడ్లు ఈ రోజు సిటీలలోకి వచ్చి, చౌరస్తాలకు వచ్చినాయి, అపార్ట్మెంట్లలోకి వచ్చినాయి, సిటీలో గల్లీలలోకి వచ్చినాయి. అంటే అప్పుడు చదువు లేక అజ్ఞానంలో ఉన్న ప్రజల మధ్యలో ఉన్న ఆ నమ్మకాలు, ఆ మూఢనమ్మకాలు అనేవి ఈ రోజు విద్య నేర్చుకుని విజ్ఞానం సంపాదించుకున్నారన్న చదువుకున్న వారి మెదల్లోకి వచ్చి అపార్ట్మెంట్లలోకి వచ్చినాయి. అంటే మనకు చదువు విద్యను నేర్పింది, విజ్ఞానం నేర్పింది, శాస్త్రీయ సమాజాన్ని నేర్పింది అంటే నాకు అసలు నమ్మకమే పోయింది. నిజంగానే అప్పటి నుంచి ఇప్పటి వరకు చదువుకోలేదా అంటే చదువుకున్నారు, ఉద్యోగాలు తెచ్చుకుంటున్నారు, బాగానే బతుకుతున్నారు. కానీ మరి ఇలాంటి నమ్మకాలు ఎందుకు పోలేదు? అన్నకాలం నేను తీవ్రంగా మదన పడుతున్న క్రమంలో నిజానికి ఇది విద్యతోటి మాత్రమే జరగదు, ప్రభుత్వం తను చేస్తున్న విధానాలలో కూడా ఉండాలి. ఈ సమాజంలో ప్రభుత్వం కూడా కొంత చొరవ తీసుకొని అవగాహన కల్పించాలి. కానీ సమాజంలో ఏదో ఉద్యమాల రూపంలోనో లేకపోతే చదువుల రూపంలోనో వస్తుందని అంటే నేను పూర్తిగా నమ్మకం పోయింది. ఆ క్రమంలోనే ఇప్పుడు ఈ మనం ఈ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ద్వారా ఈ మూఢనమ్మకాల మీద అవగాహన కల్పిస్తూనే ప్రభుత్వం నుంచి కూడా ఇలాంటి ఒత్తిడి చేయాలని చెప్పి కోరడం అనేది ప్రధాన ఉద్దేశం. అంతేకాకుండా ఈ మూఢనమ్మకాలు ఎందుకు పెరిగినాయి అన్న దాని మీద నేను బాగా అధ్యయనం చేస్తే ప్రభుత్వాలు ఒక మతానికో ఒక రకమైన భావజాలానికో కమిట్ అయి ఉండడమే. గత 10 సంవత్సరాల నుంచి పోలిస్తే మన ప్రభుత్వాలు మతానికి సంబంధించిన ప్రచారాలు ఎక్కువ చేస్తున్నాయి. ఒక గవర్నమెంట్లో అత్యంత పెద్ద పొజిషన్లో ఉన్న ప్రధానమంత్రి హోదాలో ఉన్న ఒక నాయకుడే ఒక మతానికి సంబంధించిన ప్రచారం ఒక మతాన్ని భుజాన్ని మీద ఎత్తుకుని తాను ఇది చేస్తేనే ఇవాళ అక్కడికి పోయి మొక్కుతేనే కష్టాలు పోతాయి, ఇక్కడ పోయి విగ్రహాన్ని పెడితేనే కష్టాలు పోతాయి అని ప్రచారం చేస్తున్నాడు. అటువంటిప్పుడు ఇంకా మూఢనమ్మకాలు ఎక్కడి నుంచి పోతాయి? ఈజీగా బతికేయాలనే భావన ఎక్కడి నుంచి పోతుంది? ప్రతిదానికి ఒక పని చేసి ఒక ప్రోడక్ట్ను ఒక భూమిలో నీరు పోసి ఒక గింజ పెడితే మొలకొస్తుంది అనేది జగమెరిగిన సత్యం. అదే జీవ పరిణామంలో మార్పు జరుపుకుంటూ వచ్చింది. కానీ అలా జీవ పరిణామ సిద్ధాంతాన్నే మన ఎడ్యుకేషన్ సిస్టంలో లేకుండా చేసింది గవర్నమెంట్. ఇంకెక్కడ శాస్త్రీయ విద్య మనకు అందుతుంది? కాబట్టి శాస్త్రీయ విద్య రావడానికి ప్రభుత్వాలు కూడా పూనుకోవాలి. ప్రభుత్వాలు దానికి అనుకూలంగా ఉన్నప్పుడే మన గవర్నమెంట్లో కానీ మార్పులు సమాజంలో వస్తాయి. అంతేగాని అంతవరకు అయితే ఏమి రావు. ఇంకా ఈ దేవుడు దయ్యం అనే భావనలు ఎంత ఘోరంగా విస్తరించినాయంటే ఇప్పుడు అక్కడ పోయి ఇక్కడే ఉంటుంది. మన దగ్గర ఒక 2 టెంపుల్స్ ఉంటాయి పబ్లిక్ గార్డెన్లోనే, ఇక్కడ ఇంకొకటి కూడా ప్రారంభించారు. ఇది నేను 20-25 సంవత్సరాల నుంచి గమనిస్తున్న పబ్లిక్ గార్డెన్ని. అక్కడ 2 గుళ్ళు కట్టారు ఈ రోజున. ఒక 20 సంవత్సరాల కింద అక్కడ గుడి లేదు. అక్కడ ఆ చెట్టు పక్కన ఒక చిన్న పుట్ట లెక్క ఉండేది. ఆ పుట్ట పక్కన ఒక బొమ్మ పెట్టేది, పసుపు కుంకుమలు చల్లేవాళ్ళు. అట్లా కొన్ని రోజుల తర్వాత పసుపు కుంకుమల తర్వాత ఒక బండ పెట్టింది. బండ తర్వాత వేసిరు. మళ్ళీ ఒకళ్ళు మహాభక్తుల్ని అది ఇది ఎక్కువ ఏదో చేస్తే వాడు దానం అని చేసి ఒక గుడి కట్టింది. అక్కడ ఆ గుడి దగ్గర పొద్దున లేవంగానే 6 గంటలకు ఒక అయ్యగారు వచ్చి కూర్చుంటాడు. 9-10 గంటల వరకు ఉంటాడు. రోజుకు ఆ ఒక్క 2-3 గంటల్లో 2-3 వేలు సంపాదించుకుని పోతాడు. అది ఒకటి చిన్నది. దాని పక్కన ఇప్పుడు ఒక పెద్ద గుడి కట్టి ఉంది. ఆ గుడి ప్లేస్ లో కూడా ఒకప్పుడు చిన్న బండరాలు ఉండేది. ఇట్లా ఈ ఏకశిల పార్క్ ఉన్న చిన్న గుడ్డలు లెక్క ఉండేది. ఆ దాని దగ్గర పసుపు కుంకుమలు వేసేవాళ్ళు. ఇప్పుడు ఆ ప్లేస్ లో పెద్ద గుడి కట్టారు. దాంట్లో ఒక ముగ్గురు అయ్యగాళ్ళు ఉద్యోగం పొందారు. వాళ్ళు ముగ్గురు ఒక గౌరవప్రదమైన వృత్తిగా ఉన్నారు. వాళ్ళు అక్కడ ఒక గుడిలోకి వచ్చిన వాళ్ళు కొబ్బరికాయ కోడి కొబ్బరికాయ పాలు పళ్ళు అవి పెడితే ఎవరన్నా పోయి ఇట్లా తీసుకుంటామంటే లేదా అది మాది అంటారు. దేవునికి పెట్టిన ప్రసాదం కూడా అయ్యగారులు మాది అనే హక్కుకొచ్చారు. వాళ్లకు ఇలాంటి గుళ్ళ పేర్లతోటి చేస్తున్నది ఒకటే ఒకటి, ఆ బ్రాహ్మణులకు కావాల్సింది ఉద్యోగ కల్పన జరుగుతుంది. వాళ్ళ అధికారాన్ని ఆధిపత్యాన్ని చెలాయించడానికి ఒక రకమైన ఏర్పాట్లు ఇవన్నీ. ఈ మధ్యలో మన తిరుమల టీటీడీ వాళ్ళు ఒక అనౌన్స్మెంట్ చేశారు. తెలుగు రాష్ట్రాలలో 10,000 గుళ్ళు కట్టాలని మేము నిర్ణయించుకున్నాం. ఇప్పటి వరకు 5,000 గుళ్ళు పూర్తయినాయి, ఇంకొక 5,000 గుళ్ళు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి అంటున్నారు. అంటే ఇప్పుడు 10,000 గుళ్ళు పూర్తి చేస్తారు ఇంకో సంవత్సరము 6 నెలలు. ఇప్పటివరకు 5,000 గుళ్ళు పూర్తి అయినాయి అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటిది? 5,000 గుళ్ళల్లో బ్రాహ్మణులకు ఉద్యోగ కల్పన జరుగుతుంది. అక్కడ వాళ్ళకు ఒక గౌరవప్రదమైన సమాజాన్ని లీడ్ చేసే ఉద్యోగ కల్పన జరుగుతుంది. వాళ్ళది ఎప్పుడైనా శ్రమ దోపిడీ, వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలతో ఎంజాయ్ చేయాలనేది. వాళ్ళు ఎప్పుడూ ప్రొడక్షన్లో లేరు, ఒక ఉత్పత్తిని ఉత్పత్తి చేసే దాంట్లో లేరు. వాళ్ళు ఎప్పుడు లీడింగ్ చేస్తూ ఉత్పత్తి చేసేవాడినే బలహీనుడు అన్నాడు, పీడితుడు అన్నాడు, అంటరానోడు అన్నాడు, వాడిని అనగదొక్కేశాడు. వాళ్ళు ఒక సమాజంలో ఉన్న మానసిక బలహీనతను, ఆ నమ్మకాలను బలంగా చేసుకొని వాటిని బేసుగా మతాలను క్రియేట్ చేసి దాని బేసుడుగానే వారి భావజాలం క్రియేట్ చేసి అందరినీ ఎట్లా కంట్రోల్ చేయాలి, ఏ విధమైన మాటలు చెప్తే కంట్రోల్లో ఉంటారు అనే దాన్ని పెట్టేసి కంట్రోల్ చేస్తూ వస్తున్నాడు. దీంట్లో భాగంగా మన వాళ్ళు కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే, మన సంఘంలో పనిచేస్తున్న వాళ్ళు కూడా దేవుని మొక్కి మొక్కి అలా విరక్తి చెంది వచ్చిన వాళ్ళే. కానీ కొంతమంది మన మిత్రుడు, నా మిత్రుడే, ఒక మనలా పనిచేసే ఒక మిత్రుడే అన్న, మనం ఆ దైవం అనే భావజాలంలో ఉండి వాళ్ళు అదంతా వట్టిదే మోసం, దేవుడు లేడు ఏం లేడు అని మనకు క్లియర్ అయిపోయింది. మనం ఇప్పుడు మనకు ఎంతో కొంత మంచి చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిబా పూలే మహనీయుల యొక్క కార్యక్రమాలు చేసుకుంటాం కదా, ఇక ఆ దేవుడిని ఈ దేవుడిని మొక్కడం ఎందుకు? మనం బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం చేసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్నే మొక్కుదాం అంటారు. అన్న నేను ఇక మా ఇంట్లోకి వెళ్ళి అన్ని దేవుళ్ళ విగ్రహాలు తీసేసిన మా ఇంట్లో ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టుకుంటా, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్కి పూజ చేస్తా అంటాడు. ఇదంతా కరెక్టా? ఇదంతా కరెక్టా? బాబాసాహెబ్ అంబేద్కర్కి పూజ చేయడం కరెక్టా? బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యక్తిగత పూజ చేయమన్నాడా? ఒకటి చెప్పాలంటే ఇక్కడ పూజ ఆరాధన భావం అనేదే వద్దు. ఆ ఆరాధన భావంలోనే ఉంది అసలు మోసం. అక్కడ పెట్టే విగ్రహం ఎవరిదనేది వానికి అసలు ఎప్పుడు మ్యాటర్ కాదు. ఆడ ఇవాళ శివుని లింగం తీసేసి అంబేద్కర్ విగ్రహం పెట్టి, బాబు మీ అంబేద్కర్ని పెట్టినాం, అంబేద్కర్ మహనీయుడు కాబట్టి అంబేద్కర్ విగ్రహం పూజ చేయి అంటాడు. కానీ ఇక్కడ బ్రాహ్మణుడే ఉంటాడు మళ్ళీ పూజారిగా. ఆరాధన భావనే ఉండద్దు. బుద్ధుడు నాస్తిక ఉద్యమాన్ని స్టార్ట్ చేసి అతను అన్ని రోజులు ఉద్యమాన్ని నడుపుకుంటూ ఎంతో మంది చైతన్యం చేసి కొత్త సమాజం నిర్మించుకుంటూ వచ్చిన ఒకనొక దశలో బుద్ధుని కూడా మహానుభావుడు, బుద్ధునే దేవుడు అని క్రియేట్ చేసి లాస్ట్ బుద్ధుని దేవునిగా చేసి బుద్ధుని కూడా ఓన్ చేసుకున్నారు. బుద్ధుడు కూడా మళ్ళీ విష్ణు యొక్క ఒక రూపంలా క్రియేట్ చేసి అతని యొక్క అవతారంగా క్రియేట్ చేసి బుద్ధుడు కూడా ఒక దేవుడు అని క్రియేట్ చేసి అతన్ని కూడా ఇప్పుడు హిందూ మతంలో భాగం, అతను కూడా ఒక దేవుడు అని క్రియేట్ చేసుకుని ఓన్ చేసుకున్నారు. అట్లనే ఇప్పుడు అంబేద్కర్ కూడా మహనీయుడు, అతని గొప్పతనం గల్లీ గల్లీకి విస్తరించింది. ప్రతి ఒక్కరు అతన్ని కొలుస్తున్నారు, పూజిస్తున్నారు. ఒకనొక దశలో ఆ అంబేద్కర్ కూడా మా మేనల్లుడిగా క్రియేట్ చేస్తున్నారు. దేవునికి ఒక అల్లుల్లా క్రియేట్ చేసి అతను కూడా దేవుడే. లాస్ట్కి అతను కూడా ఆ దేవుని ప్లేస్ ఇంకొకడ పెట్టి పూజలు చేయమంటాడు. లాస్ట్కి పోయి మళ్ళీ అక్కడే బ్రాహ్మణుడు ఉంటాడు అయ్యగారు. అంతే. ఈడ దేవుడు అనేటోడు ఎవడు అనేది వానికి సంబంధమే లేదు. వాళ్ళు ఉన్న విగ్రహం ఏదనేది అసలు సంబంధమే లేదు. వానికి కావాల్సింది ఆ మహనీయుడు, లేకపోతే ఆదర్శవంతుడు, లేకపోతే దేవుడు, ఏదో ఒక మాయాజాలంతో నమ్మకం కలిగే మనుషులు కావాలి. అతని పేరుతోటి ఆకర్షించబడే మనుషులు కావాలి. వీళ్ళను వాని కంట్రోల్లో పెట్టుకొని వీడు అనుకున్నట్టుగా మోసం చేయడం కావాలి. అందుకోసమే వాళ్ళు దానికోసమే ఆలోచిస్తుంటారు. వానికి దేవుడు అన్న దాని మీద నమ్మకం లేదు, దయ్యం అన్న మీద నమ్మకం లేదు. వాడు పరిపూర్ణమైన నాస్తికుడు. మనం ఇవాళ నాస్తికుడు అనుకుంటాను, మనం ఏదో సమాజ చైతన్య కార్యక్రమాలు చేస్తున్నాం కావచ్చు, కానీ మనకంటే పెద్ద నాస్తికుడు వాడే. కానీ మోసకారి నాస్తికుడు. వాడు ప్రజలని మోసం చేయడానికి ఏర్పాటు చేసుకున్న ఒక పద్ధతులను వాడుకుంటూ ఆడ దేవుని దగ్గర లోపల దేవుని కూడా అంటాడు, ఇక్కడ విగ్రహం ఉంటుంది, పూజలు అంటాడు, అందరి దగ్గర ఒక దాని అనుకునే వాడు అక్కడ అక్కడ అనుకుంటాడు. అవన్నీ పెద్ద విషయం, వాడికి అన్నీ తెలుసు. కానీ ఎట్లా మనం సమాజాన్ని ఎక్కువ మొత్తంలో మోసం చేయొచ్చు అనే దాని మీద వాడుకున్న టెక్నికే ఇది. కాబట్టి మిత్రులారా, మనం గమనించాల్సింది ఒకటే, మనం దేవుడు దయ్యం అనే నమ్మకాలతో మనం కూడా ఒక భ్రమలోకి వెళ్ళిపోకుండా మనం నమ్మిన మహనీయులు బాగా ఉన్నారు, వాళ్ళు దేవుళ్ళు కాదు వీళ్ళు దేవుళ్ళు అనే వీళ్ళని మొక్కుకుంటూ పోవాల్సిన అవసరం కూడా లేదు. మహనీయుల యొక్క త్యాగాలను గుర్తు చేసుకోవాలి, వాళ్ళు చేసిన గొప్పతనాలు ప్రచారం చేసుకోవాలి, వాళ్ళ యొక్క ఆశయాలను మనం పాటించుకుంటూ పోవాలి తప్ప వాళ్లకు కూడా ఆరాధన భావం కరెక్ట్ కాదు, ఆరాధించాల్సిన భావనే కరెక్ట్ కాదు. కాబట్టి అదందరూ దృష్టిలో పెట్టుకొని మనం ఒక చైతన్యవంతమైన పౌరుల లెక్క మనం జీవించాలని, ఎలాంటి నమ్మకాలలో ఇరుక్కోవద్దని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మన హన్మకొండ జిల్లా యూత్ ప్రెసిడెంట్ అయిన కమలాకర్ను మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
హన్మకొండ జిల్లా అధ్యక్షులు కందికొండ మోహన్ అన్న గారికి ధన్యవాదాలు. మన పూలే గారి గురించి చాలా చక్కగా వివరించారు. అలాగే శేఖర్ అన్న గారు, పూలే గారు తన చిన్నతనంలోనే తన తల్లిని కోల్పోయారు. ఒక్కొక్కరు ఆ సిచ్యువేషన్లో ఎంతో కుటుంబ భారాన్ని వేసుకొని బయటికి వెళ్ళడానికే కష్టంగా ఫీల్ అవుతారు. అలాంటి టైంలో కూడా పూలే గారు తన తండ్రి ఆదేశాల మేరకు స్కూల్కి వెళ్ళి చదువుకొని కొద్దిపాటి చదువునే అతను స్వీకరించారు. అప్పటికి ఆ తరువాత పూలే గారి తండ్రి వద్దు అని చెప్పి ఎదుటి వాళ్ళ మాటలు విని తను కూడా మళ్ళీ ఇదే వృత్తిలోకి పూలే గారిని స్వీకరించారు. అప్పుడు పూలే గారు మళ్ళీ తన చుట్టుపక్కల ఉన్న ఇతరులతో వాళ్ళ ప్రోత్సాహంతో ఇతను మళ్ళీ స్కూల్కి వెళ్ళి చదువుకున్నాడు. మన స్వాతంత్రం రాక ముందుకు 100 సంవత్సరాల క్రితం అతను బ్రాహ్మణుల గుట్టు రద్దు చేశాడు. దేవుడు దయ్యం అనే ఏ మూఢనమ్మకాలు కూడా లేవు అని చెప్పి, ఇవన్నీ పుట్టివే అని చెప్పి అతను గత 100 సంవత్సరాల క్రితం, 100 కంటే ఎక్కువ సంవత్సరాల క్రితం అతను ఒక బుక్కును కూడా ఆవిష్కరించి గులాంగిరి అనే బుక్ కూడా రచన చేశారు. కానీ ఇప్పటికీ కొంతమంది దాన్ని చదవడానికో దాన్ని పబ్లిసిటీ చేయడానికో ఇష్టపడడం లేదు. అతని మాటల్ని కూడా ఇప్పుడు చెప్పుకోవడానికి కూడా కొంతమంది ఇష్టపడడం లేదు. ధైర్యం లేదు. ఒక కులాన్ని వ్యతిరేకించడానికి ధైర్యం లేదు, కొన్ని మతాలని వ్యతిరేకించడానికి ధైర్యం లేదు. కానీ పూలే గారు తన జీవితాన్ని ఎంతో సంఘానికి, కులానికి, మతానికి, వితంతువులకి ఎన్నో సంఘాలను నిర్మించి ఎన్నో బుక్కులు రాసి తను ప్రపంచంలోనే మొట్టమొదటి గొప్ప సంఘంగా పేరును అందించారు. పూలే గారి గురించి మనం చెప్పుకోవడానికి ఎంతో ఉంది. కానీ వితంతు వివాహాల గురించి కూడా, కులాల గురించి, మతాల గురించి కూడా అతను ఎంతో పోరాటం చేశాడు. మనం కూడా తన అడుగుజాడలో నడిచి ఇప్పుడున్న వైవాహిక విజ్ఞాన రోజుల్లో ముందడుగేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ జై భీమ్.
అందరికీ జై భీమ్. ఈరోజు పూలే జయంతి కార్యక్రమంలో మన వరంగల్ జిల్లా యూత్ ప్రెసిడెంట్ కమలాకర్ పూలే గురించి తన వివరంగా వివరించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అతిథులుగా విచ్చేసిన న్యూ భారత్ మూవ్మెంట్ నాయకులు లోక్నాథ్ అన్న గారికి, అదేవిధంగా వీరన్న, రగనన్న గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అంటే అదేవిధంగా పూలే జయంతి కార్యక్రమాన్ని ఉద్దేశించి మన లోక్నాథ్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సత్యం ప్రెసిడెంట్ 2 నిమిషాలు మాట్లాడు.
అన్న రాన్న అన్న సత్యం అన్న గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మిత్రులారా అందరికీ నమస్కారం. మాది జైభారత్ సంస్థ. విజయవిహారం పాఠకులతో ఏర్పడిన సంస్థ జైభారత్. గత 2005 సంవత్సరం అంటే 2003 సంవత్సరం సంస్థ 2003 ఆ సంస్థలు ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు ఈ సంస్థ ప్రధానమైన లక్ష్యాలు పునర్నిర్మాణం, మత విద్వేషాన్ని కట్టడి చేయడం ఒకటి. దీంట్లో ఈ కార్యక్రమాలు పూలే భావజాలం కూడా ఉంది. జైభారత్ ఏ పని చేసినా కూడా అసమానత నిర్మూలన దాని మీద ప్రధానమైన లక్ష్యంగా పనిచేస్తుంది. ముఖ్యంగా పూలేకి సంబంధించి జైభారత్ చాలా కార్యక్రమాలు చేస్తుంది. ఆయన సాహిత్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాం. ఆయన ఒక ఆచరణాత్మకమైన సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు సమాజంలో. చాలా మంది రైటింగ్స్లోకి వెళ్ళాయి. ఆయనేమో వితంతువుల గురించి కావచ్చు, పునర్వివాహాల గురించి కావచ్చు, లేకపోతే ఆ రోజులున్న పిల్లలకి మహిళలకి ముఖ్యంగా చదువు అందనప్పుడు స్వతహాగా సొంత భార్యకి చదువు నేర్పించి ఆమె ద్వారా ఆ ప్రాంతంలో ఉన్న అణగారిన వర్గాల వారికి పాఠాలు చూపించడం అనేది చరిత్రలో అత్యంత గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఆ రోజుల్లో కులాధిపత్యం కావచ్చు, బ్రాహ్మణ ఆధిపత్యం కావచ్చు, చాలా తీవ్రమైన పరిస్థితుల్లో ఉంది. అంబేద్కర్ లాంటి వ్యక్తులకి ఆ రోజుల్లో ఆయన లండన్లో పనిచేసి ఇక్కడ సాహు మహారాజు దాంట్లో మంత్రి పదవి వచ్చినప్పుడు కూడా ఆయన ఉండడానికి నివాసం దొరకని పరిస్థితి. దాని పేరు కోసం మనం అలాంటి పరిస్థితుల్లో నిజంగా ఆ దంపతులు ఎంత తీవ్రంగా అన్వేషించినారు. పూలే గారు ఆయన ఒక సామాన్య మధ్యతరగతి వ్యవసాయము, పూల మార్కెట్, పూల వ్యాపారం ఇలాంటి చిన్న చిన్న దాంట్లో ఉన్నప్పటికీ చిన్న వయసులో తల్లిని కోల్పోయినప్పటికీ కూడా ఏ రోజు కూడా నా కుటుంబం గురించి ఆయన ఆలోచించలేదు. సంపూర్తిగా సమాజం గురించి మాట్లాడారు. సంపూర్తిగా ఆయన జీవితంలో అగ్రకులాల నుండి కావచ్చు, సాంప్రదాయవాదుల నుండి కావచ్చు, మతోన్మాదుల నుండి కావచ్చు, ఆయన ఎదుర్కొన్న వివక్ష ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా కట్టడి చేయాలి మన కాలంలో అనేది ఒక పఠిన భూని దానికి సంబంధించి సత్యశోధక సమాజాన్ని స్థాపించడం, వితంతు పునర్వివాహానికి సంబంధించి అది చేయడం. అలానే ఒక సందర్భంలో చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఆయన ఒక బ్రాహ్మణ అమ్మాయికి ప్రెగ్నెన్సీ వస్తే చాలా మంది బావిలో పడేయడానికి అట్లా ఆ సంఘటన జరుగుతుంది. ఆ పిల్లల్ని తీసుకొచ్చి తను నడిపిన తర్వాత కొంతకాలం తర్వాత ఆలోచించి ఒక మిత్రుడితో పాటు వాళ్ళు ఒక సెంటర్ని, ఒక ఆశ్రమాన్ని నెలకొల్పుతారు. అంటే ఎవరైతే పిల్లలు అంటే అకారణంగా గర్భిణి ఎవరైతే వస్తుందో అలాంటి వాళ్ళకి పిల్లలు నడపలేని పరిస్థితిలో ఉంటే అలాంటి వాళ్ళు మీకు మీ పిల్లల్ని నడపకపోయింటే చేత కాకపోతే ఈ ఆశ్రమంలో వదిలేయండి, మేము నడుపుతాం, వాళ్ళని పెద్ద చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పడం అనేది ఆ రోజుల్లో చాలా పెద్ద విషయం. అలానే ఆయన జీవిత చరమాంకం వరకు కూడా ఆయన అసమానతల వ్యతిరేకంగా పోరాటం చేసినాడు. మహిళల పట్ల ఆయన కనబరిచిన ప్రేమ, చూపిన ఆప్యాయత, వాళ్ళకి ఇచ్చిన అవకాశాలు చాలా అద్భుతమైనవి. ఎందుకంటే సొంత భార్య మీద కూడా నువ్వు నేర్చుకునే ఆమె చదువు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆమె పడిన వేదన కావచ్చు, ఆయన కల్లారా ఆ సమాజాన్ని చూసినాడు కాబట్టి ఖచ్చితంగా.